హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వేదవతి ప్రసాదరావు అమ్మవారి పూజ రూమ్ దగ్గర నుంచి వెళ్ళిపోగానే అక్కడికి నిహారిక వచ్చి ఆవిడ కన్నీరు పెట్టుకుని అడిగిందని, నువ్వు తొందరపడి కరుణించుకు తల్లి, నేను అన్యాయం అయిపోతాను, ముక్కు పుడక నాకు కావాలని, పెద్ద ఆవిడ వేదవతి స్థానం నాకు కావాలని ఎప్పటి నుంచో ఈ ఇంటిని పట్టుకొని వేలాడుతున్నాను, అవనిని జలగలా పట్టి పీడిస్తున్నాను, అందుకే నువ్వు నాకు మాత్రమే న్యాయం చేయాలి. అక్షయ అవని కూతురని నారాయణరావు ద్వారా నాకు తెలిసింది, బట్ నారాయణరావు మాత్రం ఆ విషయం రివీల్ చేయట్లేదు. ఖచ్చితంగా ఏదైనా బలమైన కారణమే ఉండుంటుంది. ఆ మిస్టరీ ఏంటో నాకు అర్థం కావట్లేదు, అదేంటో తొందరగా తెలిసేలా నన్ను కరుణించమ్మా అని నిహారిక అమ్మవారి ముందు అలా రెండు చేతులు చాపి కళ్ళు మూసుకోగానే పెద్ద గాలి వచ్చి అవని రాసిన లెటర్ వచ్చి నిహారిక చేతిలో పడటంతో నిహారిక చాలా ఆశ్చర్యపోతూ ఆ లెటర్ వైపే చూస్తూ ఉంటుంది. ఈ కంతలో శ్రీకర్ అవనితో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పోతున్న కాలం గడిచిపోతూ ఉంటుంది. మన పని మంది, దాని పని దానిది అన్నట్టు పోతూ ఉంటాం. కానీ కాలం ఎంత విలువైందో దాని గురించి ప్రత్యేకించి ఎదురు చూస్తున్నప్పుడే తెలుస్తుంది. స్వామీజీ గారు పెట్టిన గడువు ప్రకారం మనం మరో ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఎదురు చూడాలి. ఈ ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు గడుస్తుందా అని అనిపిస్తుంది. అవని ఈ సమయం గడిస్తేనే మనం మన పాపని ఆత్మీయంగా అధికంగా దగ్గర తీసుకోగలుగుతాం. అప్పటి వరకు అక్షయ మన కూతురని మన నోటి నుంచి బయటపడకుండా జాగ్రత్త పడాలి అని శేఖర్ చెప్తూ ఉండగా, అవును బావా, అబద్ధం చెప్పడం చాలా సులభం, కానీ నిజాన్ని బయట పెట్టకుండా దాయటం చాలా కష్టం అని శ్రీకర్తో అంటూ ఇక వెంటనే అమ్మవారి దగ్గర తను రాసి ఉంచిన లెటర్ గుర్తుకు వచ్చి ఒక్కసారిగా అవని షాక్ అవుతూ ఉండగా, ఏమైంది అవని అని అడుగుతూ ఉంటాడు. నిజం బయట పడకూడదు అనగానే ఓ విషయం గుర్తొచ్చింది బావా అని చెప్తూ ఉండగా, ఏంటది అని అడగగానే, నేను తొందరపడి ఒక పొరపాటు చేశాను. నేను ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయేటప్పుడు మన పాప గురించి ఒక చిన్న లెటర్ రాసి మన పూజ గదిలోని అమ్మవారి ముందు పెట్టేసి వెళ్ళాను. ఆ విషయం ఇప్పుడు స్ట్రైక్ అయింది బావా అని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీధర్ షాక్ అయిపోతూ, అమ్మ గాని ఇప్పుడు ఆ లెటర్ చూసిందంటే మన నిరీక్షణంతా వ్యర్థమైపోయినట్టే, ముందు అక్కడి నుంచి ఆ లెటర్ తీసేద్దాం పద అని ఇద్దరు చాలా కంగారు పడుతూ పూజ గది దగ్గరకు వెళ్లి, అవని నువ్వు రాసిన లెటర్ ఇంకా అమ్మ కంట్లో పడలేదు కాబట్టి దాని ప్రస్తావన ఇంట్లో రాలేదు, లేదంటే ఈ పాటికి మనల్ని పిలిచి అడుగుండేది అని అంటూ ఉండగా, అవును బావా అని అవని అంటుంది. సరే లోపలికి వెళ్ళి తొందరగా దాన్ని తీసుకుని బయటికి తీసుకురా, దాన్ని చించేసి చెత్తబుట్టలో పడేద్దాం, తొందరగా వెళ్ళు అని శ్రీకర్ చెప్పడంతో వెంటనే అవని పూజ గదిలోకి వెళ్లి తను పెట్టిన ప్లేస్ లో లెటర్ వెతకగా అక్కడ లేకపోవడంతో అవని చాలా కంగారు పడుతూ, నేను ఇక్కడే పెట్టాను బావా, కానీ కనిపించట్లేదు అని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ షాక్ అవుతూ, అవని గాలికి ఇటో అటో వెళ్ళుంటుంది, జాగ్రత్తగా చూడు, అవని కంగారు పడకుండా జాగ్రత్తగా వెతుకో, మనం కంగారులో ఉన్నప్పుడు కళ్ళ ముందు ఉన్న వస్తువు కూడా కనపడదు అని శేఖర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని వెతికినా కూడా లెటర్ కనిపించకపోవడంతో వెంటనే అవని అమ్మవారి ముందు దండం పెట్టుకుంటూ, అమ్మ అన్నపూర్ణాదేవి, లెటర్ ఏమైందమ్మా, నేను నీ ముందే పెట్టాను కదా, అది ఎవరి చేతికి అందిందమ్మా అని అవని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ లెటర్ నిహారిక చేతికి దక్కుతుంది కాబట్టి నిహారిక ఆ లెటర్ వైపే చూస్తూ ఉంటుంది. అందులో అవని, బావా పూజ గది అంతా వెతికాను బావా, అయినా కనిపించలేదు, ఎవరికంట పడుంటుంది అని అవని అంటుంటే పూజ గదిలోకి అడుగు పెట్టగలిగేది నువ్వు అమ్మ అక్షయ్ మాత్రమే, ఒకవేళ అక్షయ్కి కనిపించుంటే మనతో చెప్పుండేది, పొరపాటున అమ్మ చేతికి గానీ వెళ్ళుంటుందా అని అడుగుతూ ఉంటాడు. అది అర్థం కావట్లేదు బావా అని అంటుంటే అవని అందులో అక్షయ్ పేరైతే రాయలేదు కదా అని అడుగుతూ ఉంటాడు. రాయలేదు బావా అని అవని అంటుంది. ఇక అలా ఇద్దరు మాట్లాడుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అంతలో నిహారిక కూడా ఆ లెటర్ చదివేసి చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో అక్కడికి కిట్టు వచ్చి, ఏంటి బంగారం లెటర్ పట్టుకుని ఉన్నావు, కొంపదీసి లవ్ లెటరా, నా కోసం రాసావా? లవ్ లెటర్ అయితే నీ మొహం రొమాంటిక్ గా ఉంటుంది, ఇంత సీరియస్ గా ఉండదు. మరి ఏం లెటర్ బంగారం, నేను చదవచ్చా, ఏది ఒకసారి ఇటువు అని కిట్టు అడగటంతో వెంటనే నిహారిక ఆ లెటర్ ని కిట్టు చేతికిస్తుంది. ఈ కిట్టు ఓపెన్ చేసి అందులో అవని రాసిన మ్యాటర్ అంతా కూడా చదివి కిట్టు షాక్ అయిపోతూ, ఏంటి బంగారం ఇది, అవని రాసింది కదా, అయినా నీకెలా వచ్చింది ఇది అని కిట్టు అడుగుతుండగా పూజ గది ముందు నిలబడి నేను ఏదో కోరుకుంటే ఇది వచ్చి నా చేతిలో పడింది అని జరిగిన స్టోరీ మొత్తం కూడా నిహారిక చెప్పి అవని ఈ లెటర్ ని రాసి పూజ గదిలో పెట్టి బయటికి వెళ్ళింది. ఆ తర్వాత ఇంటికి వచ్చినాక అడిగితే గుడికి వెళ్ళాను అని అబద్ధం చెప్పింది. కేవలం కూతురు గురించే బయటికి పోయి తిరిగి వెనక్కి వచ్చేసింది నిహారిక అంటూ ఉండగా, అంటే ఈ లెటర్ ప్రకారం అక్షయ తన కూతురని అవనికి తెలిసే ఉంటుందంట. ఓకేనా అవని అక్షయని పట్టుకొని నీకోసమే తిరిగి వచ్చేస్తానమ్మా అంది అని కిట్టు అడుగుతుండగా, అవనికి అక్షయ తన కూతురు అని తెలిస్తే నిజం చెప్పడానికి క్షణం కూడా ఆలోచించదు కృష్ణ. ఈ పాటికి గోలగోల చేసేది, రచ్చ రంబోలా చేసేది, కూతుర్ని భుజాల మీదకి ఎత్తుకొని ఊరంతా తిప్పేది, తల మీద అమ్మవారిని మోసినట్టు మోసేది. ఈ లెటర్ ను చూస్తే కూతురు గురించి తెలిసినట్టే అనిపిస్తుంది, కానీ ఇందులో ఏదో తిరగాసింది అని నిహారిక అంటుంది. నువ్వు అన్నది నిజమే, కానీ మన కంటికి కనిపించిన రహస్యం ఏదో దీని వెనకాల ఉంది అని కిట్టు అంటుంటే, ఆ రహస్యాన్ని మనం ఛేదించాలంటే మనం ఒక పని చేయాలి, అది ఏంటంటే అని నిహారిక తన ప్లాన్ చెప్పి అర్థమైంది కదా అని అడుగుతూ ఉంటుంది. అలా చేయటం మనకే నష్టం అవుతుంది కదా అని అడుగుతూ ఉంటాడు. తప్పదు కృష్ణ, అక్షయ్ కదా క్లైమాక్స్ కి వచ్చింది, నిజం నిగ్గు తేలాలి అని నిహారిక అంటుంది. అయితే ఓకే, బుల్లెట్ ట్రైన్ లా ముందుకు దూసుకు వెళ్ళిపోదాం అని కిట్టు అంటాడు. ఇక అంతలో అవని లెటర్ లో ఏ విధంగా రాసిందో శ్రీకర్ కి చెప్పి అది ఎవరు చదివినా విషయం అందరికీ అర్థమైపోతుంది అని చెప్తూ ఇక ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో వేదవతి అవని శ్రీకర్ అని చాలా పెద్దగా కోపంగా అరుస్తూ ఉంటుంది. ఈ అరుపులు విన్న శ్రీకర్ అవని మనం ఊహించినట్టే అమ్మకు ఆ లెటర్ దొరికేసినట్టుంది, చూద్దాం పదా అని ఇద్దరు కిందికి వెళ్లి వేదవతి చేతిలో ఉన్న లెటర్ చూసి అవని షాక్ అవుతూ ఉండగా, ఈ లెటర్ నువ్వు రాసిందే కదా చెప్పవని అని వేదవతి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక శ్రీధర్ అమ్మ అది అని అంటుంటే అడిగింది నిన్ను కాదు అవనిని, చెప్పవని అని అడుగుతూ ఉండగా అవునత్తయ్య అని అవని చెప్పడంతో ఇక ఆ మాట విన్న వేదవతితో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, దీని ప్రకారం నీ కూతురు ఎక్కడుందో మీకు తెలుసు అవునా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. తెలిస్తే ఇంటికి తెచ్చుకోకుండా ఎలా ఉంటావు నానా అని శ్రీకర్ అంటాడు. కూతురు ఎక్కడ ఉందో తెలిసినా బయటికి చెప్పుకోలేకపోతున్నావు అని ఇందులో రాసి ఉందిరా, మరి దీనికి ఏం సమాధానం చెప్తావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మ మా కూతురు గురించి ఆలోచించి ఆలోచించి ఏదో బాధలో అలా రాసి ఉంటుందమ్మా అని శ్రీకర్ సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండగా, ఒరే నువ్వు నీ పెళ్ళం కలిసి మా చెవిలో పువ్వులు పెట్టకంటరా, నువ్వు చాలా సింపుల్ గా తీసి పడేస్తున్నావు, అవని లెటర్ లో రాసిందంతా చాలా చాలా క్లియర్ గా ఉంది అని కిట్టు నిహారిక అడుగుతుంటారు. ఇంత దూరం వచ్చిన తర్వాత నువ్వు తప్పించుకోలేవు పిన్ని, నానమ్మ తాతయ్య అడిగిన దానికి సమాధానం చెప్పాల్సిందే అని శౌరి అంటుంది.
అమ్మా, ఈ లెటర్ వెనక చాలా పెద్ద రహస్యమే ఉంది అనిపిస్తుంది అని కిట్టు మరింతగా వేదవతిని రెచ్చగొడుతూ ఉంటాడు. అంతలో పెద్దరాజు కూడా అవని, ఇది నువ్వు రాసింది అయ్యుండదు అనుకున్నాను, కానీ నువ్వే రాశాను అని ఒప్పుకున్నావు. నీ కూతురు గురించి నీకు తెలిస్తే బయటికి చెప్పుకోవడానికి భయం ఎందుకమ్మా? కొన్ని సంవత్సరాలుగా కూతుర్ని చేరుకోవడానికి కదా నీ ప్రయత్నం అంతా, దాన్ని దాచుకోవాల్సిన అవసరం ఏముంది అని పెద్దరాజు వసంత్ కూడా అడుగుతుంటారు. ఇక అక్షయ్ కూడా, మేడం కనిపించని మీ కూతురు కోసం మీరు రాత్రనక పగలనక బాధపడుతూనే ఉన్నారు. మీ బిడ్డను నాలో చూసుకుంటున్నారు. మీ బిడ్డ ఆచూకీ కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. అలాంటిది తన గురించి తెలుసుకోవడా మీరు దాచుకోవాల్సిన అవసరం ఏముంది అని అడుగుతూ ఉంటుంది. అంతలో నిహారిక, ఎందుకు ఈ నాటకాలని, ఎందుకు పెద్దవాళ్ళని మోసం చేస్తున్నావు, ఎందుకు పెద్దవాళ్ళ దగ్గర అబద్ధాలు చెప్తున్నావు అని నిహారిక అడుగుతుండగా, ఇప్పుడు నేను ఎవరికి సమాధానం చెప్పలేను, నన్నేమి అడగండి అని చెప్పేసి అవని వెళ్ళబోతూ ఉండగా ఇక వేదవతి మాత్రం ఆగవని అని పెద్దగా అరుస్తూ అవని చేతిని పట్టుకొని పూజ గదిలో తీసుకుని వెళ్లి, మా మనవరాలు మాకు కావాలి, మా మనవరాల్ని అజ్ఞాతంలో నువ్వు ఎందుకు ఉంచవలసి వచ్చిందో మాకు అనవసరం, నాకు ఇప్పుడే ఈ క్షణమే తన గురించి తెలియాలి, నీ కూతురు ఎక్కడుందో తెలియదని అబద్ధం చెప్పకు, అలా చెప్పావు అంటే అమ్మవారి మీద ఒట్టే అని వేదవతి అనటంతో ఇక అవనితో పాటు అందరూ మరోసారి షాక్ అవుతూ ఉంటారు. అంతలో ప్రసాదరావు, నీ మౌనానికి అర్థమేంటో మాకు అర్థం కావట్లేదమ్మా, నువ్వు వెంటనే మాకు సమాధానం చెప్తావా లేదా అని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అవని, నా కూతురు ఎక్కడుందో నాకు బావకి తెలుసత్తయ్య అని అవని చెప్పడంతో ఇక అందరూ షాక్ అయిపోతూ వెంటనే వేదవతి శ్రీకర్ వైపు చూడగా శ్రీకర్ తలదించుకుంటూ ఉంటాడు. ఇక అవని, ఇంత దూరం వచ్చిన తర్వాత నేను నిజం దాయలేను, అందుకే చెప్పేస్తున్నాను, మా బిడ్డని మేము తొందరలోనే మీ అందరి ముందుకు తీసుకొస్తాం అని అవని చెప్పడంతో ఇక వెంటనే నిహారిక, కిట్టు, శౌర్య ముగ్గురు షాక్ అయిపోతూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. మా మనవరాల గురించి తెలిసినా మీరెందుకు చెప్పలేకపోతున్నారు? నాలాంటి జాతకం కలిగిన మనవరాలకి ముక్కు పుడకని బాధ్యతని ఇచ్చేసి పల్లెటూరికి తీసుకువెళ్లి ప్రజలందరికీ పరిచయం చేస్తానని నీకు తెలుసు కదా, మరి ఎందుకు చెప్పలేదు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదమ్మా, వెంటనే చెప్పండి, మేము మా మనవరాల్ని చూడాలి, నానమ్మ పోలికలతో పుట్టుంటుంది, మా మనవరాల్ని మేము మహారాణిని చేస్తామమ్మా, ఘట్టమనేని సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషేకం చేస్తామమ్మా, తొందరగా చెప్పండమ్మా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఇక పెద్దరాజు కూడా, కూతురు ఎక్కడుందో తెలిసి మీరు బయటకు చెప్పుకోలేకపోవడం ఏంటి, అందరి ముందుకు తీసుకురాలేకపోవడం నాకు ఇంకా ఆశ్చర్యంగా ఉందమ్మా అని పెద్దరాజు అంటుంటే, ఎంతో సంతోషకరమైన వార్త కదా అవని ఇది, మా అందరికంటే నువ్వే సంబరాలు చేసుకోవాలి, మరి నువ్వెందుకు ఇలా ఉన్నావు అని వసంత కూడా అడుగుతుండగా, మేడం గారు బయటకు చెప్పుకోలేకపోతున్నారంటే ఏదో కారణం ఉండే ఉంటుంది అని అక్షయ మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో అవని, ఎవరు నన్ను బలవంత పెట్టకండి, ఈ ఒక్కరోజు సమయం ఇవ్వండి, రేపు మీ మనవరాలు ఈ ఇంటి వారసురాలు మీ అందరి కళ్ళ ముందు ఉంటుంది అని చెప్పేసి అవని వెళ్తూ ఉంటుంది. ఇక వేదవతి చాలా సంతోషపడుతూ అవని అవని అని పిలుస్తున్నా కూడా వినకుండా అవని వెళ్ళటంతో వెనకాలే శ్రీకర్ వెళ్తూ ఉంటాడు. ఇక నిహారిక, కిట్టు, సౌరి మాత్రం షాక్ అవుతూ ఉంటారు. అంతలో ప్రసాదరావు, రేపటి వరకు వాళ్ళని వదిలేద్దాం వేదా అని చెప్తూ ఉంటారు. నా మనవరాల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అన్నట్టుంది, నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదండి, అని వేదవతి అంటుంది. ఇన్ని రోజులు ఓపిక పట్టావు, రేపటి వరకు కాస్త ఓపికగా ఉండి ప్రసాదరావు చెప్తూ ఉండగా, అయితే రేపు మనందరి కన్నుల పండుగ అనమాట, అవని కూతురు రాగానే రేపు ధూమ్ ధామ్ చేస్తాను అని పెద్దరాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక వేదవతి, ప్రసాదరావు, పెద్దరాజు, వసంత అందరూ చాలా సంతోషంగా అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటారు. అంతలో నిహారిక కిట్టు రూమ్ లోకి వెళ్ళిపోయి, నువ్వు ఇచ్చిన ఐడియా వల్ల మన కిందే మనం గొయ్యి తీసుకున్నట్టు ఉంటుందని నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు నా మాట విన్నావా? ఇప్పుడు చూడు ఏమైందో, బుద్ధి లేకుండా ఆ లెటర్ ని బయట పెట్టావు, ఇప్పుడు మొత్తానికే మోసం వచ్చింది, రేపు కూతుర్ని అందరి ముందుకు తీసుకుని వస్తామంటున్నారు అని కిట్టు అరుస్తూ ఉంటాడు. నేను లెటర్ బయట పెట్టకపోయినా రేపు అందరి ముందుకు కూతుర్ని తీసుకురావడానికి ముందుగానే అవని వాళ్ళు ప్రిపేర్ అయినట్టున్నారు కృష్ణ అని నిహారిక అంటుంది. రేపు బయట పెట్టేవాళ్ళు, నెల తర్వాత బయట పెట్టేవాళ్ళు, లేదంటే సంవత్సరం తర్వాత బయట పెట్టేవాళ్ళు, ఏం చేసి చచ్చుండే వాళ్ళు మనకు అనవసరమైన విషయం అది. ఇప్పుడైతే నీ వల్లే కదా అంత దూరం వెళ్ళింది. ఇదిగో వాళ్ళ మాటలను చూస్తుంటే అక్షయ వాళ్ళ కూతురు అన్న విషయం వాళ్ళకు ముందు నుంచే తెలుసు అనిపిస్తుంది అని కిట్టు నిహారికతో అంటూ ఉండగా, అదే సమయానికి అక్కడికి వచ్చిన శౌర్య ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక నిహారిక ముందు నుంచి తెలిసినట్టు లేదు, ఈ మధ్య తెలిసినట్టుంది, అందుకే నాలుగు రోజుల నుంచి ఇద్దరు అక్షయ్ మీద తెగ ప్రేమను కురిపించేస్తున్నారు అని అంటూ ఉండగా, ఇక శౌర్య అక్షయ అవని పిన్ని కూతురా అని శౌర్య అడగటంతో ఇక ఆ మాట విన్న కిట్టు నిహారిక ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఓరి నాయన నువ్వు వినేసావా అని అడుగుతూ ఉంటాడు. ఇక శౌర్య లోపలికి వెళ్లి ఇది నిజమా కృష్ణ అని అడుగుతూ ఉంటుంది. అవును బంగారం అని చెప్పగానే, మరి ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు అని అడగగానే, చెప్తే నువ్వు ఎక్కడ నోరు జారుతావో అని భయం వేసింది, అందుకే నీకు చెప్పలేదు బంగారం అని కిట్టు చెప్తూ ఉండగా, అవని పిన్ని శిఖర్ బాబాయిల ప్రవర్తనని గమనించినప్పుడల్లా నాకు కాస్త అనుమానంగా అనిపించింది, కానీ అక్షయ మన కుటుంబానికి సంబంధించింది ఎందుకై ఉంటుందని అనుకున్నాను అని శౌర్య అంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని శిఖర్ యాగం చేయించుకోవడానికి గుడికి వెళ్ళగానే స్వామీజీ గారు, అమ్మవారు మీ పట్ల నిర్దయగా ఉంటే అక్షయ మీ కూతురన్న విషయం నాతో ఎందుకు పలికిస్తుంది చెప్పండి. మీ అమ్మగారి కోసం భవానీ దీక్షని తీసుకున్న ఆ అగంతకుల నుంచి కాపాడింది. మంత్రగాడు శివమన్ని సాధించుకోవడం కోసం అక్షయని బలి చేయాలి అనుకున్నప్పుడు కూడా సాక్షాత్తు అమ్మవారే అక్షయలో ప్రవేశించి కాపాడింది. నీ బిడ్డ నిన్ను అమ్మ అని పిలిస్తే నీ పాలిట ప్రాణగండం కాకుండా మరియు నీ బిడ్డ గురించి అందరి ముందు నువ్వు భయం లేకుండా చెప్పుకోవాలి అని నేను ఈ యాగాన్ని సంకల్పించుకున్నాను అని గురువు గారు అవనీ శేఖర్ తో చెప్తూ ఉండగా అవనీ శేఖర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి యాగం ఏ అవంతరం లేకుండా జరిగిపోతుందా? నిహారిక వచ్చి అడ్డుకొని ఆపేస్తుందా? ఈసారైనా అక్షయ వాళ్ళ వారసురాలు అని వేదవతికి తెలిసేలా అవని చేయగలుగుతుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.